Hello friends, నా ఛానల్కి స్వాగతం అండి. నేను ఈరోజు మీకు పంతొమ్మిది వందల డెబ్బై రెండు ఆగస్టు మాసంలో వచ్చిన చందమామ కథలోని బేతాళ కథ చదివి వినిపిస్తున్నానండి. ఈ కథ పేరు చీలిన దారులు. ఫ్రెండ్స్, ఇది బేతాళ కథల సిరీస్ అండి. చాలా బాగుంటాయి ఈ కథలు, తప్పకుండా వినండి. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్లి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వు స్వర్గ సుఖాలు కోరి ఇలా శ్రమపడుతున్నట్టయితే నీ ప్రయాస వృధా అయిపోవచ్చు. ఎందుకంటే పరమ దుర్మార్గులకు కూడా స్వర్గంలో చోటు ఉన్నది. అందుకు నిదర్శనంగా నీకు ఒక చిన్న కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. వారణాసిలో ఒక గురుకులం ఉండేది. అక్కడికి అన్ని ప్రాంతాల నుంచి బ్రహ్మచారులు విద్యాభ్యాసం నిమిత్తం వచ్చేవారు. ఒకసారి ఆ గురుకులానికి తేజసింహుడు అనే కుర్రవాడు, పదేళ్లవాడు వచ్చాడు. అతను మంచి చురుకైన వాడు. చదువుకుంటూ అతను రోజు అరణ్యానికి వెళ్లి సమిధలు తెచ్చేవాడు. ఆ అడవిలోనే తేజసింహుడికి అఘోరదాసు అనే కుర్రవాడు అతను ఈడువాడే పరిచయమయ్యాడు. రోజు ఇద్దరూ అడవిలో కలుసుకుని కబుర్లు చెప్పుకునేవారు. అఘోరదాసు తేజసింహుడికి తమ ఆటవిక జీవితం గురించి వివరంగా చెప్పేవాడు. అఘోరదాసు తండ్రి ఆటవికుల నాయకుడు. అతను దారులు కొట్టడంలో గొప్ప నేర్పరి. అతన్ని గురించి నగరాలలో గజదొంగానే చెప్పుకునేవారు. అఘోరదాసు తండ్రి తాను కొల్లగొట్టిన ధనంతో ధనికుడు అయిపోక దాన్ని తమ జాతికంతకు సమంగా పంచేవాడు. ఆ ఆటవిక జాతి వాళ్ళు మహాశక్తిని పూజించేవారు. ఆ మహాతల్లిని పూజించకుండా వాళ్ళు ఏ పని చేసేవారు కారు. అఘోరదాసు అతని జాతి వాళ్ళు అనాగరికంగా జీవించడం తేజసింహుడికి బాధ కలిగించింది. అతను తన మిత్రుణ్ణి, నువ్వు కూడా పెద్దవాడివై మీ తండ్రిలాగే బతుకుతావా, నాగరికంగా బతకకూడదా అని అడిగాడు. ఎన్నో తరాలుగా వస్తున్న మా జీవితం ఎలా మార్చుకోను? నీ చదువు వేరు, నా చదువు వేరు, నీ జీవితం వేరు, నా జీవితం వేరు. నిన్ను మాలాగా బతకమంటే అది నీకు సాధ్యం అవుతుందా? నాకు అంతే అన్నాడు అఘోరదాసు. వారిద్దరి మధ్య అన్నీ తేడాలే అయినా అది వారి స్నేహానికి అడ్డు రాలేదు. కొన్ని ఏళ్లకు తేజసింహుడి విద్యాభ్యాసం ముగిసింది. అతను చివరిసారి అడవికి వెళ్లి తన ప్రాణ స్నేహితుడైన అఘోరదాసును కలుసుకుని అతనికి వీడ్కోలు చెప్పి వచ్చేశాడు. తర్వాత కొద్ది కాలానికే తేజసింహుడు కాశీరాజు గారి కొలువులో చేరాడు. అరణ్యంలో అఘోరదాసు తన తండ్రి చనిపోగా తమ జాతికి నాయకుడై తండ్రిని మించి సాహసం ప్రదర్శిస్తూ అద్భుతమైన నేర్పుతో దారి దోపిడీలు చేయనారంభించాడు. రాను రాను అఘోరదాసు చేసే దారి దోపిడీలు మితిమీరిపోయాయి. వారణాసికి వచ్చిపోయే ధనికులకు, వర్తక బృందాలకు అతను సింహస్వప్నమైపోయాడు. అతన్ని పట్టడానికి రాజు చేసిన ప్రయత్నాలన్నీ బూడిదలో పోసిన పన్నీరయ్యాయి. అరణ్యంలో అటవికులకు ఉండే స్థానబలం రాజుగారి సైనికులకు లేకపోయింది. అఘోరదాసును పట్టుకున్న వారికి తన కుమార్తెనిచ్చి పెళ్లి చేసి తన అనంతరం రాజయ్యేటట్టు చేస్తానని రాజు ప్రకటించాడు. ఈ ప్రకటన విని చాలామంది యోధులు అఘోరదాసును పట్ట ప్రయత్నించారు. కానీ వారి ప్రయత్నాలన్నీ వృధా అయిపోయాయి. తేజసింహుడు తన చిన్ననాటి మిత్రుడు చర్యలను గురించి విన్నప్పుడు చాలా బాధపడేవాడు. తాను ప్రయత్నించి ఉంటే అఘోరదాసు తన వెంట వచ్చి నాగరిక జీవితంలో రాణించేవాడేనని, గట్టి ప్రయత్నం చెయ్యకపోవడం తన తప్పే అని అతను అనుకున్నాడు. అఘోరదాసును పట్టడం తన ఒక్కడికే తెలుసును. ఆటవిక జీవితం సమగ్రంగా తెలిసినవాడు రాజుగారు కొలువులో మరొకడు లేడు. అయినా చాలా కాలం అతను అఘోరదాసును పట్టడానికి ప్రయత్నించనే లేదు. తేజసింహుడు చూస్తుండగానే నగరంలోని జీవితం స్తంభించిపోసాగింది. నగరంలో ఉండే వర్తకులు పైదేశాలకు పోవటం మానేశారు. పైదేశాల వాళ్ళు రావటము నిలిచిపోయింది. నగరంలో సంక్షోభం తల ఎత్తి నానాటికి తీవ్రమయ్యింది. ఈ పరిస్థితిలో తేజసింహుడు నగర ప్రజల క్షేమం కోరి కొద్దిమంది సైనికులను వెంటపెట్టుకుని రాత్రివేళ అఘోరదాసు ఒంటరిగా మహాశక్తిని పూజించటానికి వెళ్లే సమయంలో పట్టుకుని నగరానికి తెచ్చాడు. రాజుగారు తాను ప్రకటన చేసిన ప్రకారం తన కుమార్తెను తేజసింహుడికి పెళ్లి చేసి రాజ్యాభిషేకం కూడా చేశాడు. తేజసింహుడు అఘోరదాసుకు యావజ్జీవ కారాగృహవాస శిక్ష విధించి భోజనం మొదలైన వాటికి ఏ లోటు లేకుండా ఏర్పాటు చేశాడు. అఘోరదాసు పట్టబడడంతో అరణ్యంలో దొంగతనాలు నిలిచిపోయాయి. అఘోరదాసు కాలక్రమాన ముసలివాడై కారాగృహంలోనే మరణించాడు. తేజసింహుడు తన రాజ్యాన్ని చాలా చక్కగా పరిపాలించి ప్రజల సుఖ సౌఖ్యాలు, సంపద వృద్ధి అయ్యేటట్టు చూసి గొప్ప ఖ్యాతి తెచ్చుకున్నాడు. కాలక్రమాన తేజసింహుడు కూడా దేహం చాలించాడు. అతనికి స్వర్గం లభించింది. స్వర్గంలో అతనికి అఘోరదాసు ఎదురు వచ్చాడు. అలాంటి చోట అఘోరదాసును చూసి మొదట తేజసింహుడు ఆశ్చర్యపడి తర్వాత ఎంతో సంతోషపడ్డాడు. ఇద్దరి స్నేహము స్వర్గంలో అవిచ్ఛిన్నంగా కొనసాగింది. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, అఘోరదాసు దారి దోపిడీలు చేసిన పాపి, తేజసింహుడు మిత్రద్రోహం చేసిన పాపి. ఈ పాపులిద్దరికీ స్వర్గం ఎలా సంప్రాప్తమయ్యింది? తేజసింహుడి విద్యాభ్యాసం పూర్తి అయ్యాక చీలిపోయిన ఇద్దరు దారులు స్వర్గంలో ఎలా కలుసుకున్నాయి? వాళ్ళ స్నేహం తిరిగి ఏ కారణం చేత కొనసాగింది? ఈ ప్రశ్నలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అని అన్నాడు. దానికి విక్రమార్కుడు, తేజసింహుడు అఘోరదాసు వేరువేరు ధర్మాలు గలవాళ్ళు. వాళ్ళ సమాజాలు, సంస్కృతులు, జీవన విధానాలు ఒకటి కావు. ఎవరి ధర్మాన్ని వారు నెరవేర్చడం పాపం కాదు. ఆటవికుల నాయకుడుగా అఘోరదాసు దారిదోపిడీలు చేసి తమ జాతిని వృద్ధిపరిచి పుణ్యం సంపాదించుకున్నాడు.
అలాగే అఘోరదాసు చేసే దోపిడీలు అరికట్టి తేజసింహుడు తన సమాజానికి మేలు చేకూర్చి పుణ్యం కట్టుకున్నాడు. అతను రాజకుమార్తె కోసం కానీ, రాజ్యం కోసం కానీ, మరొక స్వార్థంతో కానీ అఘోరదాసును పట్టుకోలేదు. అందుచేత ఇద్దరికీ స్వర్గం లభించింది. ఇక స్నేహం అన్నది వ్యక్తుల మధ్య ఏర్పడే భావం, దానికి సమాజంతో సంబంధం లేదు. అందుకనే తేజసింహుడు విద్యార్థిగా ఉంటున్న కాలంలోనే అఘోరదాసుతో స్నేహం కుదిరింది. ఈ లోకం దాటినాక నిలిచేది వ్యక్తులే కాని సమాజ ధర్మం కాదు. సమాజ ధర్మం కేవలము ఇహలోకానికి సంబంధించినది. అందుచేత స్వర్గంలో వాళ్ళ స్నేహం అవిచ్ఛిన్నంగా కొనసాగిందని చెప్పాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్ళీ చెట్టెక్కాడు. ఫ్రెండ్స్, ఈ కథ నాకు చాలా బాగా నచ్చిందండి. అండ్ మీకు నచ్చిందా ఈ కథ? కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ప్లీజ్ కామెంట్ కూడా పెట్టండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.